నంద్యాల ఏపీఎస్ ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించిన నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి. స్థానిక నంద్యాల పట్టణంలోని భరతమాత కళ్యాణ మండపంలో ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు అధ్యక్షుడు విజయభాస్కర్ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను ముఖ్య అతిథులైన ఎంపీ బైరెడ్డి శబరి ఆవిష్కరించారు. అనంతరం ఉపాధ్యాయుల సమస్యలపై వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ బైరెడ్డి శబరి మాట్లాడుతూ ఉపాధ్యాయ సమస్యలను పరిష్కారానికి కృషి చేస్తానని, ఉపాధ్యాయులకు నారా లోకేష్ అన్న అండగా ఉంటాడని, ఉపాధ్యాయులకు ఏ అవసరం వచ్చినా మీకు అండగా ఉంటానని, నాకు ఎన్నికల్లో ఉపాధ్యాయులు సహకరించాలని, మీకు ఎప్పుడు రుణపడి ఉంటానని తెలిపారు.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ. గారిని సభాధ్యక్షులు వారి కార్యక్రమం కొనసాగించాల్సిందిగా.
ఉపాధ్యాయ సంఘం నంద్యాల జిల్లా శాఖ నూతన పరిష్కారానికి, అదేవిధంగా ఉపాధ్యాయుల డైరీని స్టిక్కర్స్ ఆవిష్కరించడానికి ఇక్కడ వచ్చినటువంటి మన రాయలసీమ ముద్దుబిడ్డ బైరెడ్డి శబరి అయితేమి, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అయితేమి, ఇవన్నీ కూడా ఒక సంచలనాలకు మారుపేరు. అటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి శబరి శబరి మేడం గారు మన నంద్యాల పార్లమెంట్ నుంచి ఎన్నికైనటువంటి నంద్యాల చరిత్రలో మొట్టమొదటి మహిళా పార్లమెంట్ సభ్యురాలు. అది మనకు ఎంతో గర్వకారణము. నంద్యాల ప్రజలు హక్కున చేర్చుకొని మేడం గారిని ఎంపీగా ఎన్నుకోవడం అనేది మనకు అదృష్టము. చూస్తా ఉన్నాం పార్లమెంట్లో కూడా మేడం యొక్క ప్రసంగాలు కానీ, అదేవిధంగా మొన్న రీసెంట్గా ఒక ఎంపీని పొరపాటున రాహుల్ గాంధీ గారు దుబ్బినప్పుడు అక్కడ తన వృత్తిని డాక్టర్గా అక్కడ ప్రథమ చికిత్స కూడా చేయడం జరిగింది. ఎక్కడ ఉన్నప్పుడు కూడా రాయలసీమ యొక్క సమస్యలను ఎలుగెత్తి చాటంలో మేడం గారు ముందస్తుగా ఉంటారు. ఇటువంటి ఒక డైనమిక్ వైబ్రెంట్ ఎంపీ మనకు ఉండడం మనకు చాలా అదృష్టము. మేడం గారు ఈరోజు మా ఆపస్ యూనియన్ యొక్క క్యాలెండర్.
మీరు దాంట్లో భాగస్వాములు కావడం నేను ఎప్పుడూ మర్చిపోలేను. నా తల్లిదండ్రులు నాకు ఎంత ముఖ్యమో నా విజయంలో, మీరు కూడా నా విజయంలో అంతే ముఖ్యం. ఈరోజు ఉపాధ్యాయులకు న్యాయం చేస్తున్నారు అంటే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగు భాషకు ప్రాధాన్యత ఒకప్పుడు ఇచ్చిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ అని నేను గర్వంగా చెప్పుకోగలను. గత ఐదు సంవత్సరాలుగా మరి మనందరికీ తెలుసు, ఉపాధ్యాయులకు ఏమాత్రం గౌరవం ఇచ్చారు ప్రభుత్వం. కరోనా వస్తే గురువులను ఎక్కడ పెట్టారు? ఎక్కడో లిక్కర్ షాపులలోనో, లిక్కర్ షాపులు బౌన్సర్లుగానో మన టీచర్స్ని కన్వర్ట్ చేశారు. అలాంటి ప్రాధాన్యత ఇచ్చిన అప్పుడు ప్రభుత్వం ఏదైతే ఉందో ఎన్నో లక్షల కోట్లు అప్పు చేసి అన్నీ కూడా వదిలేసి వాళ్ళ ప్రయాణము మరి ఎక్కడ సాగిస్తున్నారో నాకు తెలియదు కానీ వెళ్ళిపోయారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ పెద్దవాళ్ళు అన్నారు, నేను కల్లారా చూసేది ఏంటంటే మనకు స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, ఎన్నో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి ఎడ్యుకేషన్ పరంగా, స్కూల్స్ కానీ డెవలప్మెంట్ కానీ. వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తే దాన్ని ఉపయోగించకుండా డైవర్ట్ చేశారు, లేదంటే ఆ డబ్బులు ఏవైతే వచ్చాయో అవి వెనక్కి వెళ్ళిపోయాయి. కానీ ఎక్కడా కూడా సక్రమంగా ప్లానింగ్ లేకుండా వృధా చేశారు. ఇప్పుడు మార్చికి మన బడ్జెట్, మెయిన్ బడ్జెట్ ఈ మార్చికి వస్తుంది. వేల లక్షల కోట్లు అప్పులో ఉన్నాం. నాకు తెలుసు మన ముఖ్యమంత్రి గారు నెల నెల ఢిల్లీకి ఎందుకు వెళ్తున్నారు, ముఖ్యమంత్రి స్థాయిలో అక్కడికి ఢిల్లీకి వెళ్తున్నారు అంటే మీరు ఆలోచన చేయండి. కేవలం మన కోసం, మన రాష్ట్ర ప్రజల కోసం, మన బాగు కోసం, మన ఫ్యూచర్ కోసం వెళ్తున్నారు. అన్నీ సక్రమంగా ఉండి మనం ఏమి చేయలేదు అన్నప్పుడు మనం బ్లేమ్ చేయొచ్చు. ఏదైనా సరే ఒక తెలుగు భాష నేర్చుకోవాలి అంటే కనీసం ఆరు నెలల టైం పడుతుంది. ఒకరికి న్యాయం చేయాలి అంటే కనీసం ఆరు నెలల సమయం ఇవ్వాల్సి ఉంటుంది.
ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చేది ఉపాధ్యాయులకే. ఎందుకంటే లోకేష్ అన్న ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నారు, ఆయన ఖచ్చితంగా ప్రాధాన్యత ఇస్తారు. ప్లస్ మన ముఖ్యమంత్రి గారు.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyala News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.